చక్కగా తెలుపులు హాలికించి కాంతామని.
అలాగే నాత.
చక్కగానే ఎవరంప చెప్పేది బామారంబాయి
అవునా?
మరి ఢిల్లీ కచ్చారి నాకు జాబులు జాబులు చూసిన తక్షణమే నిన్ను పొలవనంపినానే బామ.
వలదు నాత.
ఢిల్లీ కచ్చారికి నాకు దేవుని బామ నీవు బామ కామిని ఢిల్లీ కచ్చారికి జవామందులకు జాబులు వచ్చి ఉన్నాయి.
ప్రాణేశ్వర,
మరి జాబులు వచ్చిన తత్వం నిన్ను పిలవనిపోనా ఢిల్లీ వారి కచ్చారికి నాకు చల్లగా దేవుని కాంతామని.
ఆ జాబులనగా ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
కాంతామని ఆ యొక్క శరంగిదాపురి పట్టణమేనటి టిప్పు సుల్తాన్ చిన్నగా గుర్రంపైన మేపి ఉన్నాడు. మరి వారి గుర్రాన్ని బట్టి సవారు చేసినట్టయితే గొప్ప గొప్పగా భారీ భారీ బహుమతుల జాబులో ప్రకటించి ఉన్నాడు కాంతామని.
అవి ఎటువంటి బహుమతులు ప్రాణేశ్వర?
చక్కగా తిరుమల హాలికిసు వాడి గుర్రాన్ని బట్టి సవారు చేస్తే ఐదో కోట మైదాపురమే వీణములిస్తాడే బాబా. నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే వీణములిస్తాడు నాకు.
అవి ఎటువంటి జాబులు ప్రాణేశ్వర?
ఎక్కే గురుమో పట్టే కట్టే వీణములిస్తాడు బాబా. కూతురు నాక పట్ట పరాన్ని వేణముతో పిండి నాకే కాంతామని.
ప్రాణేశ్వర,
మరి వాని గుర్రాన్ని బట్టి సవారు చేసినట్టయితే ఐదా కోట మైదాపురం వినాము, నాలుగు రాజ్యముల ఒక్క రాజ్యం వినాం.
అవును నాత.
వాడు ఎక్కే గురుము పట్టే పట్టపు కత్తి వినాం. ఆఖరిసారి వాడి కూతురుని కదా పట్టపు రాని వినాహంతో వివాహం చేసిన ఎంట పంపులో జాబులు ప్రకటించి ఉన్నాడు. ఢిల్లీ వారి కచారికి దేవునిచ్చేది వాళ్ళకి లేదు పలికదవా.
అలాగే తెలుపుతున్నా, ఆలకిస్తావా ప్రాణేశ్వర? ఆహా, నీటి చేత తెలుపుతున్నా, ఆలకిస్తావా ప్రాణేశ్వర? ఆహా, దండమండి 10,000 దండమే ప్రాణ వల్ల పోడా నీకు చల్ల 10,000 దండమే ప్రాణ వల్ల నాత. పెద్దవాడయ్యి విద్య లేదా ప్రాణ వల్ల పోడా నాత ఇద్ది వండిన బుద్ధి లేదా ప్రాణ వల్ల పోడా నేను. నాత 9 నెలల గర్భవతి నీ ప్రాణ వల్ల నాత నేను. నాత మిట్ట మిట్టకు నడవజలను ప్రాణ వల్ల నాత. ప్రాణేశ్వర,
కష్టమే.
పెద్దవాడియ విద్య లేదా, విద్య పడిన బుద్ధి లేదా ప్రాణేశ్వర?
ఏమిటికి లేదు.
9 నెలలు గర్భవతి కదా నేను ప్రాణేశ్వర. మిట్ట మిట్టుకు నడవజాలను, వంక మిట్టువ వరవజాలను.
అవును
నిన్ను గర్భవతి నిడిచి డెలివరీకి జరగపోవటానికి తగునా ప్రాణేశ్వర?
కట్టమని మరి 12 మంది మంత్రసారుల మేడలో ఉన్నారు. మరి ఇటువారు వండుకొని నీకు భయమేలా బామ? ఏ డెలివరీ కచ్చారికి నాకు దీవెనయ్య భామ నీవు. కట్టమని భామారం భాయిదేవి 12 మంది మంత్రసారులు మన మేడలో ఉన్నారు. 7 మంది జాజి కన్యలు మన నెగిటిలో ఉన్నారు. పైన నేను ఉన్నాను. ఇటు వారు ఉండగా నీకు భయమేన కంటామని డెలివరీ కచ్చారికి దేవునిచ్చేదవా లేక లేదని పలికెదవా?
అలాగే నీతి శాస్త్రం ఆలోచిస్తావా ప్రాణేశ్వర?
కానీ
ఆహా, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల నాత నాత నలమహారాజు జూజములాడి, నలమహారాజు జూజములాడి ఓడిపోలేదా?
నాతా వర తిన్నటానికే అన్నము లేక బాధపడలే. నాత తిన్నటానికే అన్నము లేక బాధపడలేదా? నాతా వర కట్టడానికి గుడ్డల లేక.
ఏమి హట్ట తిరిగితనమ్మా డెలివరీ కచేరికి దేవునిచ్చినావు. ఏ
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక నల మహారాజు జూజములాడి ఓడిపోలేదా ప్రాణేశ్వర?
వెనుక
తినటానికి అన్నము లేక, కట్టడానికి గుడ్డలు లేక ఓడిపోలేదా ప్రాణేశ్వర? వారికి నచ్చిన వాడవు నువ్వు ప్రాణేశ్వర.
ఏయ్ చలు చలు నువ్వు నోరు మయ్యావే. ఏయ్ పోకిరి ఆడదాని మాటలంటే అట్టుకొచ్చి బామా. ఏయ్ అట్టుకొచ్చు నా పుట్టుకొచ్చు నా తప్పించి తలకొచ్చు బామా. ఏయ్ కాంతామణి, ఆడదాని మాటలంటే హర్తుకొచ్చినా పుట్టుకొచ్చినా తప్పితే తల కాయకొచ్చినా ఆడమాటలు సాడమాటలు నాతో పలుకుతున్నావా? డెలివరీ కచ్చారికి దీవెనిచ్చేటవా లేక లేదు మలికేదవా?
ఆహా, భార్య చెప్పిన వారపోలేక మనివియలేదా ప్రాణ వల్ల పోడా. నాతా నాది మాటలో ఆలకించండి.
నాత భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల పోడా. నాత భీమను సేత దుర్యోధనుడు ఓడిపోలే.
ఏమి పెరుగుమని?
నాత భార్య చెప్పిన మాటలు వినక ప్రాణ వల్ల నాత నాత శ్రీ రామల్ల సీత రావణాసురుడు ఓడిపోలే. నాత భార్య చెప్పిన మాటలు వినక ప్రాణ వల్ల పోడా. నాత శ్రీ కృష్ణను సీత కంసాసురుడు ఓడిపోలే. నాత భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల పోడా నాతా నరసింహ సేతాయి రానచడు ఓడిపోలేదా.
ఓసే అమాయకులలో ఏమి అంత పెరిగితనమా?
ప్రాణేశ్వర,
కాంతామణి
భార్య చెప్పిన మాటలు వెనుక భీమన చేత దుర్యోధనుడు ఓడిపోలేదా ప్రాణేశ్వర?
వెనుక
వారికి నచ్చిన వాడవ నీవు ప్రాణేశ్వర.
కాంతామణి, అటువంటి దుర్యోధనుడు రాజ్యము చేసుకున్న 5 మంది అన్నదమ్ములకు మోసం చేసిన వాడు, పరమ దుర్మార్గుడు. అటువంటి దుర్యోధనుడు అనుకుంటే ఆయి సూర్యచంద్రరాజు ఢిల్లీ కచారికి దేవునిచ్చేదవో లేక లేదు పలికిదవా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వెనుక శ్రీకృష్ణుని చేత కంసరాజు ఓడిపోలేదా నాత? వారికైనా ఎటువంటి వాడు ప్రాణేశ్వర నీవు?
కాంతామణి, అటువంటి కమసాసుడు తన చెల్లెలు బిడ్డలు చూడకుండా ఆరు గర్భముల వాని కత్తికబల తీసుకున్నవాడు ఎవడు? అటువంటి కమసాసుడు, అటువంటి పరమ దుర్మార్గుడు ఆయి సూర్యచంద్రరాజు ఢిల్లీ కచేరికి దేవునిచ్చేదవో లేక లేదు పలికిదవా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వెనుక శ్రీరాముల చేత రావణాసురుడు ఓడిపోలేదా నాత? వారికన్నా నచ్చిన వాడవ నీవు ప్రాణేశ్వర.
కాంతామణి, అటువంటి రామదాసుడు తన కూతురు వరుసగా సీతాదేవిని చెరదీసిన వాడు, పరమ దుర్మార్గుడు. అటువంటి సూర్యచంద్రరాజు అనుకుంటువా ఢిల్లీ వారికి వచ్చారికి దేవునిచ్చేదవా లేక లేదు పలికిదవా?
ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వెనుక హిరణ్యాక్షుడు శ్రీ నరసింహస్వామి చేత మూర్ఛ పొందలేదా నాత? వారికే నచ్చిన వాడవ నీవు ప్రాణేశ్వర.
చాయ్ పెరుగుబల్ల అటువంటి విరళికిచుపుడు తన కడుపులో పుట్టి ప్రహ్లాదుని బిడ్డల్ని చూడకుండా పెట్టాని కష్టములు పెట్టి మందలాగిరి పర్వతాల నుంచి కింద వేసి సర్పములతో కనిపించి ఏనుగులతో తొక్కించి అటువంటి పరమ దుర్మార్గుడు ఆయి సూర్యచంద్రరాజు. ఆ కంఠముని
ప్రాణేశ్వర,
నోరు. అన్నని మాటలు వాడద్దు బామ. ఇటువంటి చేత రాజ్యమైన తెలునా నేను తిండిలేని కష్టానికి నాకే జీవునయ్యా భామా నీవు భామారం భాయిదేవి కోటుకు.
హలో అలా కంచాపూర్ పోలీస్ స్టేషన్ సార్. సార్ అర్జెంట్గా గోన్పల్లికి వచ్చేయండి సార్. ఒక అంబులెన్స్ ఎత్తుకొని కార్ ఎత్తుకొని పోలీస్ నగర్ వచ్చేసాం సార్. బిర్నా సార్ ఇదో ఆడవాళ్ళు పట్టుకొని మా కూడా కొడతాడు సార్ పాపం ఆడబెట్టినా. అదేమో మనకి పాము కడిచి కాదు కాదు బేదరంటే పాపం మనకేమో పాపం విపరీతం కొడతాడు సార్. బిర్న బిర్న వచ్చేయండి సార్ అర్జెంటుగా.
ఏ ఉండు.
Hello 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 sir phone switch off అయిపోయలే.
ఏ ఏ ఫోన్ మాట్లాడాలా?
ఫోన్ ఛార్జింగ్ స్విచ్ ఆఫ్ అయిపోయలే సార్.
స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అయిపోయింది.
స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోను.
ఏ
ఓ లే ఓ లే లే మా ఓ లే లే మళ్ళా లేస్తాను లే రామ్మా ఓ ఉండండా దొంగ
పోదామా ఏమే రాక పోదాం స్టేషన్లోకి ఏమే ఇది ఎక్కడెక్కడ పోయారప్ప దీని
ఉండరా, ఎక్కడ నా భార్యను చూడకపోతాను నువ్వు?
పోయి వాళ్ళు పూలు పుట్టినిట్లు ఇచ్చిపెట్టి వస్తుందో పుట్టినింట్లో పుట్టినింట్లో
లే, వాళ్ళ పుట్టింట్లో ఇసిపెట్టేకి నువ్వు చూసిన వాడా, చేసిన వాడా, తెచ్చిన వాడు ఎవర్రా కొడక నువ్వు?
ఓ ఇంతవరకు రాంది ఏమిటి నేనా ఒకే తప్ప నిష్పిడా వచ్చేతమ్మా ఏమి నేనే ఏమే కుక్కను కొట్టినట్లు కొడతా
అగిలి. ఇప్పుడు నువ్వు నా భార్యను తోడుకొని వస్తాము.
అమ్మో లేమా
ఆమె రాదు దాని ముఖం మంచిగా
గుర్తించుకోపా బాయ్ పోయి. ఓ అమ్మ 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 మా అమ్మ నిజంగా మళ్ళా
ఎవరు రారా చేతిలో ఏమైంది
ఉండబా ఉండు అమ్మ అన్నీ ఎత్తుకొచ్చి లోపల ఉన్నాయి.
చూపించు.
ఏ ఉండమే ఉండమే నీకేం ఇంత కర్మ మే
మే
ఓ మమ్మీ
పోవడం నువ్వా?
పొడి చేస్తానంతే.
ఏ ఏ గోపా దాంట్లో ఏడు నువ్వు వెతుకుతున్నావు కదా.
ఇదా అమ్మదే టోపీ లక లక
అమ్మది టోపీ.
లక్క లక్క లే, లోపల పెట్టు పెట్టు.
పెట్టేస్తా.
ఏ లక్కలక అమ్మ బ్యాగ్ అది కాదురా, చెల్లి కాకుండా గ్లోజులు.
అమ్మ అమ్మకి బాలంత ఇవిడ యాడ్ మనిషి కదా, మళ్ళీ బాలంత అవుతుందని వేస్తాను ఇప్పుడు.
అంటే ముందుగా తెచ్చి పెట్టుకున్నాం మేము. సరే పెట్టు.
అయ్యాక అందరికీ అమ్మ బ్లౌజ్ అందరికీ చూపులు పో.
లే పెట్టుదాన్ని
అమ్మ బ్యాగ్ అది కాదురా, అమ్మ బ్యాగ్ రేజర్లు
నో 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 no no ఇంకా తీస్తాను. పో లక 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 ఉంది దీంట్లో. ఏమో ఉన్నాయి దీంట్లో.
దాంట్లో పెట్టరలే, పెట్టింది.
అమ్మది లేజర్ ఉంది
లే అమ్మకే లేజరా గడ్డం టోకు నీకా నా కొడుకు అమ్మ గడ్డం వస్తుంది
కాదు అమ్మది. ఇప్పుడు చెప్తా ఇంకా తీస్తాను. గబ్బా అమ్మదే జరికిన లకలక.
అమ్మ జరికిన్నా
సర్లే
ఇదా
లే అవన్నీ కానీ
అదే లే
అమ్మది టవల్ టవల్.
అదేమో చెప్పరా
ఇదా అమ్మది వేలో.
లేలో
అంతలేరా కొడక
ఇదా అమ్మదే
ముత్యాలు
ఏ అది మాత్రం చూపించద్దు.
ముత్యాలు.
ముత్యాలు దండ్రా లే
ఓ ముత్యాలు
అది వీటికి వీటికి కాదు తెచ్చినది.
అవి లోపల పెట్టారా
లోపల పెట్టు.
ఇదే మీరంతా కాదు, అదే 100 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చిన్నావు, ఇది ఆయన 30 రూపాయలు ఇచ్చి తీసుకొచ్చి.
ఏ అది కూడా అంతేరా, అది కూడా అంతే 100 రూపాయల కన్యాకుమారిలే.
రా
ఏ తీసేరా నా కొడుకు, వేసుకో దూరంటారా
వేసుకోకూడదా?
మళ్ళీ బేదలు అయిపోతాయి.
ఇదైతే అబద్ధం అయితే.
ఏయ్, అవన్నీ లోపల పెట్టు.
ఓ నువ్వు చూడే అట్లే కొడతా అంటావు అమ్మనే.
లే, అదే అటు పెట్టినదే.
ఉండు, అమ్మ దిగా తెచ్చుకొచ్చి ఉండు. ఈ మాల ఇంక ఎక్కడ పోతుంది అనుకో. రప్పా సమయ.
నేను పూజలు కదా బిరిబిరినా.
గా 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 అమ్మది మెట్టు.
కింద పెట్టండి.
లే,
గా అమ్మది మెట్టు.
ఏయ్, దించదే రాయడా.
ఏం అమ్మాయి అట్లా మెట్లేసింది.
ఏయ్ రా.
అమ్మది ఇది. ఓ ఇంకోటి అడగలా నువ్వు ఈ మెట్టు
ఏంటి ఏమిట్టా?
ఏ గోపనా కొడుకు, అమ్మ అట్లా మెట్లు వేయలేదమ్మా.
అదే చెప్పు అమ్మది.
ఏయ్, మేము వేస్తాం అట్లా సిల్లిని ఇట్లా.
వాళ్ళంటే హైట్ షేపులు వేయలే.
ఆయన చెప్పులో తొక్కి తొక్కి అరిగిపోయింది.
ఓహో అట్లా
రా రా.
ఓ అమ్మదే ఇంకోటి ఏదా అని అడగలే ఇట్లా అదే
ఇంకో పెట్టా మరా.
ఎక్కడ పోయా?
లే ఇంకోటి ఏమరా?
చెప్పు. ఇంకోటి కుక్క దింగిపోయింది.
కుక్క దింగిపోద్దంటే నువ్వు కావులు నా కొడుకు ఏం చేస్తా అంటే?
ఓ రామా, నువ్వు కాకుంటే బాధగాని పల్లి మినిగాని కట్టేస్తా.
లే ఏం రాదు లేరా.
వస్తావా లేదా?
లే ఏం రాదు పోరా.
మో నా మాటినరా, నీ మొగరికి నా బొస్తో రా. ఓ ఓ నువ్వు పదపా. నో మా ఇప్పుడే మారక మేమే పదపా, నువ్వు లోపలికి పదా. ఓ రామ్మా. మో చూడపా, మా అమ్మని పంపిస్తావులే, మా అమ్మని మో వస్తావు లేదు నువ్వా?
నా కొడక అమ్ములా నా కొడక అట్లా అమ్మ కదా.
అవి మీరు అనుకోడువా?
అమ్మ నీకు ఎంత పాలిచ్చి చాకింటారు నా కొడక సావడా.
మా అమ్మ ఎంత పోయింది నాకే గట్ల గట్ల. ఏ పెరుగా పెరుగా మా అమ్మ మా మమ్మీ దా మమ్మీ. ఓ వస్తావా లేదా?
లే ఏం రాదు లేరా.
నీకు కాకుండా శరణాయన పల్లి నువ్వు కనుక ఇచ్చి చేస్తారా నిన్నే
వాడు దసరా టైం అంటే కావంటారా.
నీ ముగ్గురికి. చూడే నా మాట వినుమా. బౌ మేకు తాకపోతే వాడిని పాము పెరుగుతుంది కాదు మా ఉండట్లా.
అయిపోయారా?
వానికి ఇచ్చేయి నల్లాపో. నిన్ను రెండు కాళ్ళు పట్టుకొని కుక్కి ఇడిచిపోయి నీళ్ళతో వెళ్ళిపోతాడు ఆయన వస్తే కదా.
ఏం మీద
కాదా నా మాట రా, వాయనకి ఇచ్చేయి. వాయనకి దగ్గరకు వచ్చేసింది, ఇంక మళ్ళా రాడు. లే బో రా, నువ్వనే చేసుకురా. బో నా మాట ఏంటి, శరణరాయనపల్లి నువ్వే నన్ను కెట్టేస్తారమ్మా. బో రామ్మా, వాయన కాకుంటే ఇంకొకరు అవుతారా.
రాయడా
B Z ABC Z.
రాయనే
ఏం మీ ఇద్దరు చేసుకోండి, ఇంక నేను పోతా. ఇంకా ఓ చింతామణి ఉండట్లా, కంతామణి అంట.
కంతామణి
చింతామణి చిక్కబల్లాపురం మా అమ్మ. నీ పెండ్లామకి నా బొస్సో.
కంతామణి మరి ఢిల్లీ వేరు కచారికి సల్లగా దేవుని కంతామణి.